Welcome to Kanigiri Teachers Academy. మరి ప్రస్తుతము ANDHRAPRADESH లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగ నియమాలకు సంబంధించి కొన్ని ఉద్యోగ ప్రకటనలు రావడం, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ముగియడం అనేటువంటిది మనకందరికీ తెలిసినటువంటి అంశం. ముఖ్యంగా ANDHRAPRADESH లో పోలీసుకు సంబంధించినటువంటి NOTIFICATION గతంలో వచ్చేసి దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ మధ్యకాలంలోనే పూర్తి కావడం అనేటువంటిది జరిగింది, మనకు అందరికీ తెలిసినటువంటి అంశమే. అలాగే గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎగ్జామ్ NOTIFICATION వచ్చి తర్వాత దాని ఎగ్జామ్ కూడా పూర్తవడం జరిగింది, దాని యొక్క వెరిఫికేషన్ స్టేటస్లో ఉండడం అనేటువంటిది జరిగింది. ప్రజెంటు మరి AP DSC కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి మరి నిన్న జూలై 2వ తేదీతో ముగియడం జరిగింది. మరి అభ్యర్థులందరూ కూడా మెరిట్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతము ANDHRAPRADESH లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంటే రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు సంబంధించి నడుస్తున్నటువంటి NOTIFICATION ఏంటంటే ఈ యొక్క హైకోర్టు పరిధిలో ఉండేటువంటి సబార్డినేట్ కోర్ట్స్ అయినటువంటి జిల్లా స్థాయి కోర్టులకు సంబంధించినటువంటి కొన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జిల్లా కోర్టుల్లో అవసరమైనటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి అంటే హైకోర్టు JOBS అని పిలుస్తారు. ఇవి జిల్లా స్థాయిలో వీటిని భర్తీ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి NOTIFICATION రావడం జరిగింది. మరి ఈ యొక్క హైకోర్టు జాబ్స్కు సంబంధించి 10th class, అలాగే ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ, ఈ యొక్క 10th class, intermediate, degree స్థాయిలో ఉండేటువంటి వారి వారి అర్హతలకు సంబంధించి వివిధ రకాల కోర్టు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడం అనేటువంటి జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అభ్యర్థులు ఈ దరఖాస్తు చేసుకునేటువంటి సమయం కూడా జూన్ 1st వీక్తో ముగిసిందనేటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. ఇక మిగిలింది ఏంటంటే ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయనేటువంటి షెడ్యూల్ ఇంకా ఇవ్వలేదు. మరి దాదాపు ఈ హైకోర్టుకి అప్లై చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా ప్రిపరేషన్ స్థాయిలో ఉంటారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క హైకోర్టు సంబంధించినటువంటి JOBS అంటే హైకోర్టు జాబ్సే కానీ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాల ప్రకటన ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైతే హైకోర్టు పరిధిలో ఉండేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ముగిసిన తర్వాత మరొక NOTIFICATION కూడా హైకోర్టుకు సంబంధించిన JOBS మరొక NOTIFICATION కూడా రావడం జరిగింది. గతంలో అయితే హైకోర్టు ఉద్యోగాలు, అలాగే జిల్లా స్థాయి కోర్టు ఉద్యోగాలు రెండు కూడా ఒకేసారి NOTIFICATION ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రాథమికంగా జిల్లా స్థాయిలో ఉండేటువంటి కోర్టులకు సంబంధించిన ఉద్యోగాలు NOTIFICATION ఇవ్వడం జరిగింది. మరి హైకోర్టుకు సంబంధించినటువంటి ఉద్యోగాల NOTIFICATION కూడా త్వరలో రావడం అనేటువంటిది జరిగింది. మరి ఇలా ఎవరైతే ఈ యొక్క కోర్టు JOBS కు సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో అలాంటి అభ్యర్థులందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనతో కనిగిరి TEACHERS ACADEMY వారు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేటువంటి దాన్ని ప్రారంభించబోతున్నాం. మరి ఈ యొక్క హైకోర్టు స్థాయిలో పరిధిలో ఉండేటువంటి సబార్డినేట్ కోర్ట్స్ అంటే ఏవైతే జిల్లా కోర్టులు ఉన్నాయో ఈ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి వివిధ రకాల ఉద్యోగాలకు రెండు రకాల పరీక్షలు మాత్రమే నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రెండు రకాల పరీక్షలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేటువంటి దాన్ని జూలై 14వ తేదీ నుంచి కనిగిరి TEACHERS ACADEMY వారు ప్రారంభించబోతున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఈ హైకోర్టు JOBS 1, 2 అని రెండు కేటగిరీలా విడగొట్టడం అనేటువంటిది జరిగింది. అంటే ఇక్కడ ఒక కేటగిరీ పరిధిలో ఏమొస్తాయంటే చూడండి, కాపీయిస్టు, ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంటు, అలాగే junior assistant, field assistant, typist, stenographer, ఇలా ఒక 7 రకాల ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లై చేసినటువంటి అభ్యర్థులకు ఐడియా ఉంటుంది. ఈ 7 రకాల JOBS కు సంబంధించి ఒకే ఒక ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందమ్మా. సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, సింగిల్ ఎగ్జామ్ అనేటువంటి ఉంటుంది. ఈ 7 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒకే ఒక ఎగ్జామ్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ ఏంటంటే జనరల్ నాలెడ్జ్ వచ్చేసి 40 మార్కులకి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే 40 ప్రశ్నలు, అలాగే 40 మార్కులు, 40 ప్రశ్నలు 40 మార్కులు. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి ఒక 40 మార్కులకు నిర్వహించడం జరుగుతుంది. జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి 40 మార్కులకు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అంటే మొత్తం ఎన్ని మార్కులకు ఎగ్జామ్ జరుగుతుందంటే టోటల్గా 80 మార్కులకు ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. 90 మినిట్స్లో 90 నిమిషాల సమయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. 80 మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది. ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్కు చొప్పున 80 ప్రశ్నలు 80 మార్కులు. సిలబస్ అంతా కూడా జనరల్ నాలెడ్జ్ 40 మార్కులకు ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి 40 మార్కులకు ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామ్ స్థాయి అంతా కూడా దాదాపు ఇంటర్మీడియట్ లెవెల్లో ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంది. మరి ఈ యొక్క సిలబస్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని మేము జూలై 14వ తేదీ నుంచి ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ని ప్రారంభించబోతున్నాం.
ఈ గ్రాండ్ టెస్ట్ని ఎలా ప్లాన్ చేయడం జరిగిందంటే 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులు, 20 వచ్చేసి డివిజనల్ గ్రాండ్ టెస్టులు. అంటే సిలబస్ ఆధారంగా ప్రతి కాన్సెప్ట్ కవర్ అయ్యే విధంగా 20 డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే 5 టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అంటే 20 డివిజనల్ గ్రాండ్ టెస్ట్ ఎలా చేశామంటే జనరల్ నాలెడ్జ్ల వాళ్ళు వచ్చేసి 12 కాన్సెప్ట్లు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ఒక్కొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అంటే జనరల్ నాలెడ్జ్ మొత్తాన్ని 12 భాగాలకు ఇచ్చారు కాబట్టి 12 డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. జనరల్ ఇంగ్లీష్ అంతా కూడా 8 కాన్సెప్ట్లు ఇచ్చారు కాబట్టి ఒక్కొక్క కాన్సెప్ట్ నుంచి ఒక్కొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్ చొప్పున 8, మొత్తం 20 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు వచ్చేసి మనకి ఈ యొక్క హైకోర్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఈ ఎగ్జామ్స్ నిర్వహించే బోర్డు ఉంటుందో వాళ్ళు ఎగ్జామినేషన్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ 5 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ కోర్సు రాయాలి అన్నట్లయితే ఈ యొక్క 7 రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో copyist, examiner, record assistant, junior assistant, field assistant, typist, stenographer ఏవైతే ఉన్నాయో ఈ 7 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒకే ఒక పరీక్ష ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కేవలం 399 రూపాయలు మాత్రమే. అంటే 25 గ్రాండ్ టెస్టులు కేవలం 399 రూపాయలకు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ వచ్చేసి కేవలం 15 రూపాయలకి మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ వచ్చేసి కేవలం 15 రూపీస్, కేవలం 15 రూపీసే పడుతుంది. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ వచ్చేసి 15 రూపాయలకు ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ అనేది వస్తుంది. అంటే దీనివల్ల ఏంటంటే ఈ గ్రాండ్ టెస్టులు రాయడం వల్ల ఏమవుతుందంటే మీ ప్రిపరేషన్ స్థాయిని మీరు ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవచ్చు, ప్రశ్న స్వరూపాన్ని అర్థం చేసుకోవచ్చు. అలాగే మీరు ఒక టైం టార్గెట్ పెట్టుకొని ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి మేము నిర్వహించేది కూడా ఇక్కడ ఎట్లా అంటే డేట్ వైజ్గా నిర్వహించడం లేదు. ఒకేసారి జూలై 14వ తేదీని కానీ మీరు ఈ యొక్క TEACHERS ACADEMY KANIGIRI యాప్ను డౌన్లోడ్ చేసుకొని జూలై 14వ తేదీన కానీ యాప్ను మీరు ఓపెన్ చేసినట్లయితే 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులు అనేవి మీకు కనపడతాయి. టెస్ట్ 1, 2, 3, 4, 5, 6 ఇలా 20 కనపడతాయి. మీరు ప్రతిరోజు ఒక్కొక్క యూనిట్ చదువుకొని దానికి మీ ఇష్టం వచ్చిన యూనిట్ని ఏదైనా చదువుకొని దాని ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ని రాయాలనుకుంటారో వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY KANIGIRI యాప్ను డౌన్లోడు చేసుకున్నట్లయితే మీకు అక్కడ హైకోర్టు JOBS అనేటువంటి ఒక లేయర్ మీకు అక్కడ కనపడుతుంది. ఇక్కడ మనకి ఆల్రెడీ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది మరి గతంలో ఈ యొక్క DSC కి TET DSC కి కోచింగ్ ఇచ్చినటువంటి సంస్థ కాబట్టి ఇక్కడ మీకు లోగో TET DS అని కనపడుతుంది. మరి ఆ TET DS అనేటువంటి లోగో ఉండేటువంటి TEACHERS ACADEMY Kanigiri యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడు చేసుకున్నట్లయితే ఈ కోర్స్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఒక్కసారి నేను మీకు వివరిస్తాను చూడండి. ఇప్పుడు ఏమన్నాము, 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులని మనం ఎలా ప్లాన్ చేయడం అనేటువంటి జరిగింది. ఇంతకుముందు కూడా చెప్పాను. ఏంటి, జీకే జనరల్ నాలెడ్జి అనేటువంటిది ఎన్ని భాగాలుగా ఇచ్చారంటే 12 భాగాలుగా ఇచ్చారు. చూడండి, Indian art culture and dance and music అనేది ఒక పార్ట్, దాన్ని test one Indian art culture dance and music ఒక divisional grand test. Test number 2 Indian history and Indian national movement. అలాగే test number 3 Indian geography. Test number 4 agriculture and environment. Test number 5 Indian economy. Test number 6 Indian polity and constitution. Test number 7 general science, day to day science. Test number 8 scientific research. Test number 9 awards. Test number 10 personalities and institutions. Test number 11 sports. Test number 12 current affairs India and ANDHRAPRADESH. ఇలా జనరల్ నాలెడ్జ్ మొత్తాన్ని కూడా ఈ యొక్క 7 రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిలబస్ను ఎలా ఇవ్వడం జరిగిందంటే 12 రకాలుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులను నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఇలా టెస్ట్ 1, 2, 3, 4 ఇలా 12 వరకు ఉంటాయి. జూలై 14వ తేదీ నాటికి మేము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఏ భాగం చదువుకుంటే ఆ భాగం మీద మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఒకరోజు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకరోజు ఒక పూట అంత అవార్డ్స్ చదువుకున్నారనుకోండి, వెంటనే అవార్డ్స్ మీద ఒక ఎగ్జామ్ రాసుకోవచ్చు. లేదా ఒక రోజు మీ అంతా మీరు కరెంట్ అఫైర్స్ చదువుకున్నారనుకోండి, మీ దగ్గర ఉన్న మెటీరియల్తోనూ పుస్తకాల్లో ఆ రోజు కరెంట్ అఫైర్స్ మీద ఎగ్జామ్ రాసుకొని మిమ్మల్ని మీరు పరీక్షించుకోవచ్చు. లేదా ఒక రోజు జాగ్రఫీ చదివారనుకోండి, ఆ రోజు జాగ్రఫీ మీద ఒక ఎగ్జామ్ ఇలా రాసుకోవచ్చు. ఇలా జనరల్ నాలెడ్జ్ని 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులుగా విభజించడం అనేటువంటిది జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ అమ్మ. జనరల్ ఇంగ్లీషు వాళ్ళు ఒక 8 భాగాలుగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి 8 గ్రాండ్ టెస్టులని ప్లాన్ చేయడం అనేటువంటిది జరిగింది. రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది test number 13 reading comprehension, test number 14 error spotting, test number 15 cloze test, test number 16 para jumbled, test number 17 fill in the blanks or sentence completion or para completion, test number 18 synonym and antonyms, test number 19 idioms and phrases, అలాగే test number 20 one word substitution. ఇవి ఇవి వచ్చేసి 8 8 8 భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగినది. ఇలా 12 + 8 మొత్తం 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఇవ్వడం జరిగింది. మరి టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు ఎప్పుడు అంటే, ఇవి ఎప్పుడైతే హైకోర్టు ఎగ్జామ్ బోర్డు వారు, ఈ ఎగ్జామ్స్ నిర్వహించే బోర్డు వారు ఎప్పుడైతే మనకి ఎగ్జామ్ షెడ్యూల్ను ప్రకటిస్తారో, ఆ ఎగ్జామ్ షెడ్యూల్ను ప్రకటించగానే మీకు వెంటనే షెడ్యూల్ ఇచ్చేసి మీకు 5 ఎగ్జామ్స్ అప్పటికి మీరు ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్టులన్నీ రాసి కంప్లీట్ చేసుకున్నట్లయితే అప్పుడు టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు రాయొచ్చు. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేవి మారిపోతూ మారిపోతూ ఉంటాయి. ఎగ్జామ్కు ముందు కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్ ముందు వారం వరకు కూడా ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ మీద క్వశ్చన్స్ ఇస్తున్నాడు. అందుకని టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి మనకు డేట్లు ఇచ్చిన తర్వాత, డేట్లు అనౌన్స్ చేసిన తర్వాత ఈ యొక్క టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు కానీ రాసుకున్నట్లయితే మీకు ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆ రకమైనటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది జరిగింది. ఇలా మొత్తం 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులు అంటే జూలై 14వ తేదీకి యాప్లో 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అంటే దాదాపు మీరు రోజు ఒక డివిజనల్ గ్రాండ్ టెస్ట్ రాసుకోవాలన్నా కూడా 20 రోజుల పాటు ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ రాసుకోవచ్చు. లేదా డే బై డే రాసుకోవాలనుకున్నారనుకోండి, డే బై డే ఒక్కొక్క సబ్జెక్ట్ 2 రోజులు ప్రిపేర్ అవుతూ కూడా మీరు డే బై డే రాసుకున్నట్లయితే 40 డేస్ వచ్చేసి ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్టులు రాసుకోవచ్చు. మీ సౌలభ్యతను బట్టి మీరు ఏ సమయంలో అయినా సరే ఎన్నిసార్లు అయినా సరే ఎగ్జామ్ రాసుకోవచ్చు. మీరు ఒకసారి ఎగ్జామ్ రాసిన తర్వాత అక్కడ మీకు మార్క్స్ డిస్ప్లే అవుతాయి. తర్వాత అక్కడ మీరు ఎక్కడ తప్పు చేశారో కూడా తెలుసుకోవచ్చు. రాసిన గ్రూప్లో మీరు ఏ స్థాయిలో ఉన్నారో కూడా స్టేట్ వైడ్గా కూడా తెలుసుకోవడానికి అవకాశము ఉంటుంది. ఇది 7 రకాల పోస్టులకు సంబంధించినటువంటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్. తర్వాత ఏపీ హైకోర్టు జాబ్స్కి సంబంధించి రెండో రకం అని చెప్పాం కదా. ఈ రెండో రకం ఏంటి? ఈ రెండో రకం సంబంధించినటువంటి పోస్టులలో ఒక 3 రకాల పోస్టులకు వచ్చేసి ఒకే రకమైనటువంటి ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారు. 3 రకాల పోస్టులు అన్నమాట. 3 రకాల జాబ్స్కి వచ్చేసి సింగిల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, ఒకే ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ 3 రకాల ఎగ్జామ్స్ ఏంటంటే ఆఫీస్ సబార్డినేటు, ప్రాసెస్ సర్వేర్, అలాగే డ్రైవర్. ఇలా 3 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒక సింగిల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఈ ఎగ్జామ్ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది అంటే చూడండి, జనరల్ నాలెడ్జ్ వచ్చేసి 40 మార్క్స్, సేమ్ ఇంతకుముందు చూసిన దాని మాదిరిగానే. జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి ఇక్కడ 10 మార్క్స్. ఇంతకుముందు చూసినటువంటి దాంట్లో general English 40 marks, general knowledge 40 marks. కానీ ఇక్కడ హైకోర్టు JOBS కు రెండో రకం ఏంటంటే ఆఫీస్ సబార్డినేటు, అలాగే ప్రాసెస్ సర్వేయర్, అలాగే డ్రైవర్, ఈ 3 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒకే ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి వాళ్ళకి ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే జనరల్ నాలెడ్జ్ జీకే 40 మార్కులకి, జనరల్ ఇంగ్లీషు 10 మార్కులకి, అలాగే మెంటల్ ఎబిలిటీ వచ్చేసి 30 మార్కులకి అనేటువంటిది ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది ఇంతకుముందు సూచించినటువంటి దాంట్లో మెంటల్ ఎబిలిటీ లేదు కాబట్టి దీన్ని సిలబస్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ దీన్ని ఏం చేస్తామంటే 30 డివిజనల్ గ్రాండ్ టెస్టులు, 30 డివిజనల్ గ్రాండ్ టెస్టులు, 5 టోటల్ సిలబస్లు గ్రాండ్ టెస్టులు అనేటువంటి దాన్ని గా విభజించడం అనేటువంటిది జరిగినది. మరి ఈ టెస్ట్ సిరీస్ రాయాలనుకున్న వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్లుగానే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి TEACHERS ACADEMY KANIGIRI యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఎగ్జామ్స్ మీరు రాయవచ్చు. మరి ఇంతకుముందు చెప్పినటువంటిది మనము కేవలం అది 25 ఎగ్జామ్స్ కాబట్టి 399 ప్రైస్ని డిసైడ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఎగ్జామ్స్ సంఖ్య ఎక్కువ అవుతున్నాయి కాబట్టి 35 ఎగ్జామ్స్ కాబట్టి దాదాపు దాంతో పోలిస్తే 10 ఎగ్జామ్స్ ఎక్కువ కాబట్టి ఒక 100 రూపీస్ దీనికి పెంచడం అనేటువంటిది జరిగింది. అంటే 499 అనేటువంటిది అనమాట. ఈ రెండు రకాల కోర్సులు కూడా మీకు యాప్లు అందుబాటులో ఉంటాయి. మరి ఎవరైనా సరే ఈ రెండు రకాల ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి వారికి రెండు రకాల కోర్సులు కూడా మీకు చాలా హెల్ప్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, ఇంతకుముందు చెప్పినట్లుగానే జీకే సేమ్ అమ్మ, మొదటి 7 రకాల ఉద్యోగాలకు జీకే ఏ రకంగా అయితే 12 భాగాలకు విభజించారో ఈ రెండో రకాల ఉద్యోగాలకు సంబంధించిన వాటికి కూడా జీకే 12 రకాలుగా ఇచ్చారు కాబట్టి 12 ఉద్యోగాలు అనేటువంటి సార్ ఇక్కడ చూడండి, ఇది జీకే ఇంతకుముందు చెప్పినట్లుగా 12 రకాలుగా విభజించడం జరిగింది. మరి ఇక్కడ జీకే వచ్చేసి 12 ఎగ్జామ్స్ డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంగ్లీష్ వచ్చేసి కేవలం 4 భాగాలు ఇచ్చారు కాబట్టి ఇంగ్లీష్ వచ్చేసి 4 ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటి జరిగింది. కేవలం 4 అంశాలు మాత్రమే ఇవ్వడం జరిగింది రెండో రకం ఎగ్జామ్స్కి సంబంధించి 4 డివిజనల్ గ్రాండ్ టెస్టులు. మరి మెంటల్ ఎబిలిటీస్ వచ్చేసి ఒక 14 భాగాలకు ఇవ్వడం జరిగింది. మెంటల్ ఎబిలిటీ వచ్చేసి ఒక 14 భాగాలకు ఇవ్వడం జరిగింది. కోడింగ్ అండ్ డీకోడింగ్, అలాగే analogy, arithmetic number series, Venn diagrams, decision making, space visualization, ఇలాంటి ఒక 14 భాగాలుగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇలా మొత్తం 30 డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. వేలకు కూడా 5 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇలా ఒక అంటే హైకోర్టు JOBS సంబంధించి అంటే జిల్లా స్థాయిలో భర్తీ చేసేటువంటి ఉద్యోగాలకు సంబంధించి 2 రకాల పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి 7 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒక పరీక్ష, ఆ 7 రకాల ఉద్యోగాలకు సంబంధించి నిర్వహించే ఒకే ఒక పరీక్ష అనేటువంటిది దాని యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. జీకే 40 మార్కులకు ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ 40 మార్కులకు ఉంటుంది, టోటల్గా 80 మార్కులకు ఉంటుంది. 80 ప్రశ్నలు 80 మార్కులు కాబట్టి దానికి సంబంధించి టోటల్గా 20 డివిజనల్ గ్రాండ్ టెస్టులు మరియు 5 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది ఆన్లైన్లో. ఇక రెండవ రకానికి సంబంధించినటువంటి JOBS 3 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఒకే పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. దాని యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్ చేసి జీకే 40 మార్కులు, జనరల్ ఇంగ్లీషు 10 మార్కులు, మెంటల్ ఎబిలిటీ 30 మార్క్స్, మొత్తం 80 మార్క్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి రెండవ రకం ఉద్యోగాలకు సంబంధించి మొత్తం ఎన్ని గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తున్నామంటే 35 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తున్నాం. అందులో 30 వచ్చేసి డివిజనల్ గ్రాండ్ టెస్టులు, మరో 5 వచ్చేసి టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు అనేటువంటి వాటిని నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటారో అలాంటి అభ్యర్థులందరూ కూడా మరి గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకొని రాయండి. మరొకసారి గుర్తుకు పెట్టుకోండి, జూలై 14వ తేదీ నుంచి ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈలోపే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేసి పెట్టుకున్నట్లయితే 14వ తేదీ నుంచి మీరు ఎగ్జామ్స్ అనేటువంటి రాయడం జరుగుతుంది. కేవలం ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది, వీటికి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది హైకోర్టు లేదా ఈ కోర్టు ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళే మాత్రమే కాకుండా ఇతరత్ర ఏదైనా సరే, అది పోలీసు కావచ్చు, మరోడు కావచ్చు, మరోడు కావచ్చు, ఏదైనా సరే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే మీ యొక్క నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు సెల్ఫ్ చెక్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటువంటి మీకు చాలా హెల్ప్ అవుతాయి. మరి ఇవే కాకుండా అతి త్వరలో ప్రతిరోజు సాయంత్రము మరి వివిధ పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి జనరల్ నాలెడ్జ్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, జనరల్ ఇంగ్లీష్ కానీ, అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ ఇవన్నీ కూడా మీకు కనిగిరి TEACHERS ACADEMY యూట్యూబ్ ఛానల్లో లైవ్ సెషన్స్లో మీకు త్వరలో ప్రతిరోజు కూడా మీకు జ్ఞానాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో అతి త్వరలో వీటిని ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా TEACHERS ACADEMY Kanigiri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మరి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. I wish you all the best. Thank you.